నకిలీ బంగారం బిస్కెట్లు విక్రయించి డబ్బుతో ఉడాయించిన మోసగాడిని YSR జిల్లా ప్రొద్దుటూరు పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుడు పల్నాడు జిల్లా ముప్పాల మండలం మాదాలకు చెందిన నాగేశ్వరరావుగా వెల్లడించారు. నిందితుడి నుంచి 4.5 లక్షలు స్వాధీనం చేసుకున్నారు. దొరసానిపల్లె రోడ్డుకు చెందిన కీర్తి జనరల్ స్టోర్స్ యజమానికి నకిలీ బంగారం విక్రయించినట్టు పోలీసులు వెల్లడించారు.
24th ఫిబ్రవరి మనకు ఒక కంప్లైనెంట్ పేరు చిట్టిబోయిన కీర్తి, వైఫ్ ఆఫ్ రామకృష్ణ. దీంట్లో ఏమనుందంటే మనకి ఒక లేడీ ఒక జెంట్ వీళ్ళిద్దరూ కలిపి బెంగళూరులోని మేము వర్క్ చేసినప్పుడు ఆ తవ్వకాల్లోని మాకు ఒక గోల్డ్ బిస్కెట్స్ దొరికాయి. ఆల్మోస్ట్ ఒక్కొక్క బిస్కెట్ కాస్ట్ 25 lakhs, 250 grams ఒక్కొక్క బిస్కెట్. ఇది మేము ఓన్లీ మీకు 5.2 ల్యాక్కే ఇస్తాము అని చెప్పి నమ్మించారు. చిన్న గోల్డ్ పార్ట్ ఒకటి చిన్నది ఇచ్చి బిస్కెట్ లోని మీరు కావాలంటే టెస్ట్ చేసుకోండి అని చెప్పగానే మన కంప్లైంట్ ఎవరైతే పార్టీ ఉన్నారో వాళ్ళు టెస్ట్ చేయడం జరిగింది. దాంట్లోని అది రియల్ గోల్డ్ అని తెలిసిన తర్వాత వీళ్ళు నమ్మి 5,20,000 హ్యాండ్ ఓవర్ చేశారు. దానికి ఇక్కడ కనిపిస్తున్న ఈ ఫేక్ గోల్డ్ బిస్కెట్ ఏదైతే ఉందో అది మన కంప్లైంట్ పార్టీకి ఇవ్వడం జరిగింది. జరిగిన తర్వాత వీళ్ళు నెక్స్ట్ డే టెస్ట్ చేసుకునేటప్పటికి అది ఫేక్ అని తేలింది. తేలిన తర్వాత ఇమీడియట్ గా మనకి నెక్స్ట్ డే అంటే 24th వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. సీసీటీవీ ఫుటేజ్ లోని వాళ్ళు ఎవరు అని ఐడెంటిఫై చేశాము. చేసిన తర్వాత ఈ రోజు మెయిన్ బజార్ ఆఫ్ కళామందిర్ దగ్గర ఒక పర్సన్ సస్పీషియస్ గా తిరుగుతుండగా వీళ్ళు అని మనకు కొంచెం ఐడియా రాగానే మనం పట్టుకొని వచ్చాము. అతని దగ్గర 4.50 lakh దొరికింది. దీంట్లోని మనం తీసుకొచ్చి ఇంట్రాగేషన్ చేయగా అతను కన్ఫెస్ చేయడం కూడా జరిగింది. ఈ రోజు ఇంకా ముగ్గురు దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వాళ్ళ భార్య, బామ్మర్ది, బామ్మర్ది వాళ్ళ భార్య. రిమైనింగ్ అమౌంట్ ఏదైతే ఉందో వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేయడం కూడా జరుగుతుంది ఇన్ ఫ్యూచర్.